అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. చంద్రబాబుపై కేసుల విషయంలో హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన పలు కుంభకోణాలపై నమోదైన కేసుల్లో కింది కోర్టుకు సమర్పించిన ఛార్జ్షీట్లను, కేసు డైరీలను కోర్టు ముందుంచేలా సిఐడిని ఆదేశించాలంటూ కొట్టి బాలగంగాధర్ తిలక్ ఓ అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. ఆయా కేసుల్లో నిందితులుగా ఉన్న cm chandrababu naidu, మంత్రులు పొంగూరు నారాయణ, నారా లోకేష్, కింజరపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర తదితరులు దర్యాప్తు అధికారులను ప్రభావితం చేసే అవకాశం ఉందని ఆరోపించారు. కేసు డైరీల్లోని కీలక ఆధారాలను, సాక్ష్యాలను చెరిపివేసే ప్రమాదం ఉందని తిలక్ తన పిటిషన్లో పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అయితే ప్రీవియస్ పిటిషన్ని ఏపీసీఐడి ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉంటుందా సార్?
ఇప్పుడు ఏం జరిగిందంటే, స్వర్ణాంధ్ర అనేటువంటి పత్రిక ఎడిటర్ బాల బాలగంగాధర తిలక్ అనే ఆయన పోయిన ఆగస్టులో ఒక రిట్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. ఏమని? ముఖ్యమంత్రి అయ్యాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఇంకొక నలుగురు గతంలో కేసులు ఉన్న వాళ్ళు కూడా మంత్రులు అయ్యారు. వీళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద మరి విచారణ చేయాల్సిన వాళ్ళు ప్రభుత్వంలో వాళ్ళ కింద పనిచేస్తున్నారు కాబట్టి ఈ విచారణ సక్రమంగా జరగదు, నిష్పక్షపాతంగా జరగదు. అందుకోసం అని చెప్పి ఈ కేసులన్నింటినీ కూడా సిబిఐకి ఈడీకి ట్రాన్స్ఫర్ చేయాలి అన్నాడు. అది ఆయన కోరిన కోరిక. దానికి ఇప్పుడు లేటెస్ట్గా ఒక అనుబంధ పిటిషన్ వేశాడు ఆయనే. అనుబంధ పిటిషన్ ఏం కోరుతున్నాడంటే, వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ కేసులు ముందుకు సాగనివ్వరు, ఈ కేసులను ప్రభావితం చేస్తారు, చేస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. అందువల్ల ఇమ్మీడియట్గా ఈ కేసుకు సంబంధించినటువంటి కేసు డైరీస్ని, అదేవిధంగా ఛార్జ్షీట్లని వీటిని కోర్టు ముందు ఉంచాలంటే బహుశా హైకోర్టు ముందు ఉంచాలి అని హైకోర్టులో వేశాడు పిటిషన్, అనుబంధ పిటిషన్ ఇది. దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి మీద ఐదు కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా. అందులో పెద్ద కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు, అందులో జైల్లో కూడా పెట్టాడు ఆయన. ఆ తర్వాత అసైన్మెంట్ ల్యాండ్ కేసు ఒకటి, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు ఒకటి, లిక్కర్ కేసు, మైనింగ్కి సంబంధించిన కేసు. ఈ కేసులన్నింటినీ కూడా ఏం చేశాడు, ఎట్లా పెట్టాడంటే ఆయన అధికారుల చేత కంప్లైంట్ ఇప్పించాడు. ఎవరికి? సిఐడికి. ఏదో మా డిపార్ట్మెంట్లో అక్రమం జరిగింది, గత ప్రభుత్వం చేసింది అని. వాళ్ళు వెంటనే దాన్ని విచారించి, అంటే ప్రైమా ఫేసి విచారణ జరిపి దీనికి బాధ్యుడు chandrababu naidu అని చెప్పి ఆయన మీద కేసులు పెట్టారు. ఐదు కేసులు. ఆయనతో పాటుగా మిగతా కేసుల్లో ఉన్నవాళ్ళు ఇంతకుముందు నువ్వు వచ్చాయి చెప్పావు పేర్లు, కింజరాపు అచ్చెన్నాయుడు, నారా లోకేష్, పొంగూరు నారాయణ,
నారాయణ, ఎర్ అచ్చెన్నాయుడు,
అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర ఇంకో పేరు యాక్చువల్గా.
కొల్లు రవీంద్ర,
అయితే వీళ్ళు ఇప్పుడు మంత్రులు ఈ ప్రభుత్వంలో కాబట్టి ఈ దర్యాప్తుని, అదేవిధంగా వీళ్ళ కింద పనిచేసేటువంటి అధికారుల్ని వాళ్ళని శాసించే స్థానాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు వీళ్ళు ప్రభావితం చేస్తారు, కీలక ఆధారాలని సాక్ష్యాలని రూపుమాపుతారు. అంతేకాదు తన మీద ఎవరైతే ఫిర్యాదులు ఇచ్చారో అధికారులు వాళ్ళని లక్ష్యంగా చేసుకొని chandrababu naidu యాక్షన్ తీసుకుంటున్నాడు అని ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంటంటే ఎగ్జాంపుల్, మధుసూదన్ రెడ్డి అని చెప్పి ఫైబర్ నెట్లో ఉన్నాడు. ఫైబర్ నెట్ కేసు ఒకటి ఉంది, మర్చిపోయాను నేను. <laughs> ఫైబర్ నెట్ కేసు ఎట్లా వచ్చింది? ఈ మధుసూదన్ రెడ్డి అని ఆయన్ని ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎండీగా. ఆయన ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద బేస్ చేసుకొని ఒక కేసు పెట్టారు, అది వేరే కేసు. ఇప్పుడు ఆ మధుసూదన్ రెడ్డిని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేస్తే దాని మీద ఆయన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళి మళ్ళీ ఉద్యోగం తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత వెళ్ళిపోయినట్టున్నాడు ఇక్కడి నుంచి. దాన్ని కోట్ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం తన మీద ఎవరైతే అధికారులు కంప్లైంట్ చేశారో గతంలో వాళ్ళందరినీ కూడా హెరాస్ చేస్తుంది, టార్గెట్ చేస్తుంది అనేదానికి ఒక ఎగ్జ ఎగ్జాంపుల్గా ఇచ్చాడు. సో ఇప్పుడు ఇక్కడ రెండు మూడు పాయింట్స్ మాట్లాడుకోవాలి. అదేంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఆయన మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. ఆయన మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి. అంటే ఇరవై కేసులు అవి ఉన్నాయి. అవి కాకుండా ఆయన తన అఫిడవిట్లో ఇచ్చిన దాని ప్రకారం ఇంకొక పది కేసులు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయి. అవి చిన్న కేసులే కావచ్చు, కానీ కేసులు అయితే ఉన్నాయి. మరి ఆ కేసులు ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎంగా ఉన్నాడు, నెంబర్ వన్. అప్పుడు లేదా ఈ అభ్యంతరం. నెంబర్ టూ, ఈ అధికారుల మీద పెత్తనం చేసేటువంటి స్థానంలో ఉన్నాడు chandrababu naidu, అందువల్ల ఆయన ప్రభావితం చేస్తాడు అని చెప్తున్నాడు కదా. ఇక్కడ ఒక పాయింట్, నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? కేసు వేసింది బాలగంగాధర తిలక్ కదా.
తిలక్ జర్నలిస్ట్.
ఇందులో చిన్న మతలబు ఉంది. అదేంటంటే ఈ తిలక్ అనే ఆయన స్వర్ణాంధ్ర అనే పత్రిక ఎడిటరు. ఈ బాలగంగాధర తిలక్ గారు గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రభుత్వానికి అనుకూలంగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక అనేక సభలు సమావేశాలు పెట్టాడు స్వర్ణాంధ్ర పత్రిక తరఫున అని చెప్పి మూడు రాజధానులకు అనుకూలంగా పెట్టాడు. అదేవిధంగా మార్గదర్శి వ్యవహారానికి సంబంధించి రామోజీరావు గారికి వ్యతిరేకంగా, మార్గదర్శికి వ్యతిరేకంగా చాలా చోట్ల, రాజమండ్రిలో, విజయవాడలో ఇట్లా చాలా చోట్ల పెట్టుకుంటూ వెళ్ళాడు. దానికి ప్రధాన అతిథి, ముఖ్య వక్త ఉండవల్లి అరుణ్ కుమార్. సో ఆబ్వియస్లీ ఈ సభలు సమావేశాలు పెట్టాడు అంటే ఎందుకోసం పెట్టాడు? జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టడానికి, లేక వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా పబ్లిక్ ఒపీనియన్ని మలచడానికి. సో దాన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే ఈ తిలక్ గారు వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి అనుబంధంగా ఉన్నాడు. అందువల్ల ఈ పిటిషన్లో వాళ్ళు చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ చేసింది లేక జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అని మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే ఆయన నిమిత్త మాత్రుడు కాబట్టి మధ్యలో పిటిషన్ వేయడం వరకు ఆయన పని. ఎందుకంటే ఆ కేసులో లాయర్లు వీళ్ళందరినీ కూడా పెట్టేది వాదించడానికి వైఎస్ఆర్సీపీయే. ఆయన సొంతంగా అయితే పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకోలేడు కదా, ఆయన మామూలు జర్నలిస్టే కాబట్టి. మరి పెద్ద పెద్ద లాయర్లు వాదిస్తారు కాబట్టి రేపు హైకోర్టులో మరి అనుబంధ పిటిషన్లు ఇట్లాంటివి చాలా వేయాలి కాబట్టి సహజంగానే మొత్తం ఎవరు చేస్తారు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారే చేస్తారు, పెట్టిస్తారు. అంతెందుకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్నే ఆయన విజయబాబు అని చెప్పి మరొక జర్నలిస్టు, ఆయన అధికార భాషా సంఘానికి చైర్మన్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆయన ఒక కేసు వేశాడు. ఏంటి, ఈ సోషల్ మీడియా పోస్టుల మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్య విరుద్ధం అని చెప్పి హైకోర్టులో పిల్ వేశాడు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేస్తే హైకోర్టు వాళ్ళు కొట్టేయలేదు. హైకోర్టు వాళ్ళు క్వశ్చన్ చే క్వశ్చన్ చేశారు.
కొట్టేయలేదు, తప్పేంటి అని
దాన్ని క్వశ్చన్ చేసి తర్వాత మళ్ళీ దాన్ని వింటాము అన్నారు. కానీ వాళ్ళు కొన్ని పాయింట్స్ రైజ్ చేశారు. మరి ఇష్టారాజ్యంగా మాట్లాడితే కేసులు పెట్టకుండా ఎట్లా ఉంటారు పోలీసులు, కేసులు పెట్టకుండా పోలీసులు ఎట్లా నిరోధిస్తాం మేము అని ఆయనకి చేశారు.
న్యాయమూర్తులపై కూడా గతంలో చేశారు అని వ్యాఖ్యానించారు.
ఇవన్నీ మాట్లాడారు వాళ్ళు. అయితే ఆ కేసులో ఆ విజయబాబు గారి తరఫున కోర్టుకు హాజరైంది ఎవరు అంటే శ్రీరామ్ గారు. ఎవరి శ్రీరామ్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అడ్వకేట్ జనరల్. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరెవరి కోసం చేస్తున్నారు అనేది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ బాలగంగాధర తిలక్ గారి పేరు ఉన్నప్పటికీ అది అంతా కూడా వైఎస్ఆర్సీపీ వారు వారి పాయింట్సే ఉంటాయి అందులో. సో ఆ విధంగా ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ వారి వైఖరి, వాళ్ళ ఆర్గ్యుమెంట్ అని చెప్పి అనుకోవచ్చు మనం. సో ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు ఉన్నారు కాబట్టి వాళ్ళ కింద ఉన్నటువంటి సిఐడి ఇతర సంస్థలు వాళ్ళ మీద దర్యాప్తు చేయాలి కాబట్టి అది జరగదు నిష్పక్షపాతంగా అనేటువంటి ఆర్గ్యుమెంట్ బేసికలీ కరెక్టే. అయితే ఇదే విషయం గతంలో కూడా వర్తిస్తుంది కదా అనేది ఒక పాయింట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఆయన శ్రీలక్ష్మి అని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తెలంగాణ కేడర్లో పనిచేస్తుంటే ఢిల్లీ దాకా వెళ్ళి అక్కడికి ఒకటికి పదిసార్లు ఒత్తిడి తీసుకొచ్చి ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్కి డెప్యుటేషన్ మీద తీసుకెళ్ళాడు ఆయన.
తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకున్నాడు అంటే స్వయంగా తన ఆఫీసులో పెట్టుకున్నాడు, సీఎంఓలో, చీఫ్ మినిస్టర్స్ ఆఫీసులో. ఎవరు ఈ శ్రీలక్ష్మి గారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల్లో ముఖ్యమైన కేసుల్లో ఆవిడ సహనిందితురాలు,
ఐఏఎస్ ఆఫీసర్.
ఐఏఎస్ ఆఫీసర్. ఆవిడే సంతకం పెట్టిందని చెప్పి ఆవిడ మీద పెట్టారు. ఆవిడ మీద కేసు ఇప్పటికీ నడుస్తోంది. మరి అటువంటి వ్యక్తిని ఈయన వేరే రాష్ట్రంలో పనిచేస్తున్నా కూడా తన పలుకుబడిని ఉపయోగించి తీసుకొచ్చి తన దగ్గర పెట్టుకున్నారు కదా.
అంటే గతంలో ఆమె కూడా జైల్లో ఉన్నట్టున్నారు సార్.
ఆవిడ కూడా జైల్లో ఉంది, ఈ కేసులోనే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే ఆవిడ జైల్లో గడిపింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన తర్వాత ఆవిడ తెలంగాణ కేడర్కి వెళ్ళింది. తెలంగాణ కేడర్కి వెళ్ళినా కూడా తెచ్చుకున్నాడు ఆయన. అది నేను చెప్పేది. అంటే మరి తన కేసులో సహనిందితురాలు కదా ఆవిడ, మరి ఈ కేసును ప్రభావితం చేయడు ఆయన, తీసుకొచ్చి పక్కనే పెట్టుకున్నాడు ఆవిడ్ని. తర్వాత విజయసాయి రెడ్డి గారు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అన్ని కేసుల్లో కూడా అక్యూజ్డ్ నెంబర్ టూ, సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో. అటువంటి వ్యక్తికి రాజ్యసభ సీటుని ఒకసారి కాదు రెండుసార్లు ఇచ్చాడు. ఆ పార్టీ జనరల్ సెక్రటరీగా పదవిని ఇచ్చాడు. సరే, అది పార్టీ పదవి కాబట్టి అది వాళ్ళ ఇష్టం. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఢిల్లీలో రిప్రజెంటేటివ్గా పదవి ఇచ్చారు. చాలా పెద్ద పదవి అది, క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినట్టున్నారు దానికి. అంటే నంబర్ టూ ఆయన కేసుల్లో అక్యూజ్డ్ ఆయన. అటువంటి వ్యక్తిని కి అంత పదవులు ఇస్తే అర్థం ఏంటి? సాక్షులను ప్రభావితం చేసినట్టు కాదా? తోడు దొంగలందరినీ కూడా దగ్గర పెట్టుకున్నట్టు కాదా అది? ఇంకా అట్లాంటివి చాలా ఉన్నాయి ఉదాహరణలు. వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన కూడా ఒక కేసులో నిందితుడు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల్లో ఆయనకి టీటీడీ చైర్మన్ పదవిని ఇచ్చాడు. అది అది కూడా తెలుసు మనకి. సో ఈ విధంగా చాలామంది అఫీషియల్స్కి మంచి మంచి పదవులు ఇచ్చి పెట్టుకున్నాడు తన దగ్గర. వాళ్ళందరి మీద అధికారం ఆయనకే ఉంది. అప్పుడు లేని సమస్య ఇప్పుడు వచ్చిందా అనేది ఇంకో ప్రశ్న. ఇందులో ఒక పాయింట్ ఏమి రైజ్ చేశారంటే, ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్ రాస్తారు అధికారుల మీద. ఎవ్రీ ఇయర్ పై అధికారి రాస్తాడు, ఈయన బాగా పనిచేశాడు, బాగా పనిచేయలేదు, ఇట్లాంటివి ఉంటుందన్నమాట. ఇదివరకు సిడిఆర్ అనేవాళ్ళు, ఇప్పుడు దానికి పేరు మార్చారు. మార్చి యాన్యువల్ పెర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్స్ అంటున్నారు, ఏపీఆర్స్ అంటున్నారు. ఈ ఏపీఆర్ అని చాలా ముఖ్యం ఐఏఎస్ అధికారులకి, ఐపీఎస్ అధికారులకి. వాళ్ళ మీద ఏపీఆర్లు రాసేది చీఫ్ సెక్రటరీ మామూలుగా అయితే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశాడు, ఈ అధికారాన్ని చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి లాక్కొని తన చేతిలో పెట్టుకున్నాడు. దీనివల్ల ఏమైందంటే నేరుగా ఏ అధికారినైనా సరే పీనలైజ్ చేయాలి అని అనుకుంటే సీఎంఏ చేయొచ్చు, డైరెక్ట్ ఇంకోళ్ళకి చెప్పే పని కూడా లేదు, చెప్పి కూడా చేయొచ్చు.
సీఎంఏ చేయాలి.
కానీ ప్రతి వాళ్ళ రిపోర్ట్ ఈయనే తయారు చేయాలి.
ఈయన కనుక అందులో నెగిటివ్గా రిమార్క్స్ రాస్తే వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళ కెరీర్కి చాలా దెబ్బ. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో చాలామంది ఆశ్చర్యపోయారు, ఏంటి అవి పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది అడిగితే అది చేశారు, ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఏది చేయమంటే అది చేశారు కెమ్మనకుండా అని ఆశ్చర్యపోయారు చాలామంది. దానికి కారణం ఇది, ఆయన గతంలో ఉన్నటువంటి ప్రాక్టీస్ని మార్చి తన చేతిలోకి తీసుకున్నాడు. ఇప్పుడు ఈ పిటిషన్లో ఏమంటారంటే, ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద ఏపీఏఆర్ రాసేటువంటి అధికారం ముఖ్యమంత్రి గారిది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు వీళ్ళందరినీ అని చెప్పి వీళ్ళు రాస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ముఖ్యమంత్రిగా అధికారాన్ని ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయాన్ని మర్చిపోయి ఆయన ఈ మాట రాస్తాడు. తర్వాత ఈ కేసుల్లో ఆల్రెడీ నాకు తెలిసి ఈ కేసుల్లో సగానికి పైగా కేసుల్లో, ఉదాహరణకి ఎస్ఐన్ ల్యాండ్స్ కేసు ఒకటి, అదేవిధంగా inner ring road case, skill development case, నాకు తెలిసి కనీసం ఈ మూడు కేసుల్లో ఛార్జ్షీట్లు వేశారు ఆల్రెడీ కోర్టులో, ఏసీబీ కోర్టులో ఉన్నది ఆల్రెడీ. కాబట్టి ఆ కోర్టులో ఆల్రెడీ విచారణ చేస్తుంటే ఆల్రెడీ ఛార్జ్షీట్లు కూడా ఫైల్ చేస్తే ఇప్పుడు హైకోర్టు వారు ఈ ఛార్జ్షీట్లను తీసుకుని ఎందుకు పెట్టుకోవాలి వాళ్ళ ముందు? ఇక బేసికల్లీ అసలు ఎవరి మీదైతే కేసులు ఉంటాయో వాళ్ళు ప్రభుత్వంలో ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఉంటే ఆ కేసులు అక్కడ ఉండాలా లేదా అనేది ఒకవేళ అది ఒక క్వశ్చనబుల్ ప్రపోజిషన్ అనుకుంటే మొత్తంగా దాని మీద ఒక నిర్ణయానికి రావాలి. భారతదేశంలో ఎవరి మీదైనా కేసులు ఉంటే వాళ్ళు ముఖ్యమంత్రులు మంత్రులు అయితే ఏం చేయాలి? ఇప్పటి వరకు అయితే అదే ప్రభుత్వం కొనసాగుతోంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. వేరే వాళ్ళ గురించి కూడా మనం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా మరి ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు ఉంటే ఆయన ఏపీ హైకోర్టుకి న్యాయమూర్తుల్ని నియమించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఒపీనియన్ తీసుకుంటుంది సెంట్రల్ గవర్నమెంటు అలాగే సుప్రీంకోర్టు. రాష్ట్ర ప్రభుత్వం ఒపీనియన్ తీసుకుంటే ఆ ఒపీనియన్ ఇచ్చేది ఎవరు? ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఆ ఒపీనియన్ ఇస్తారు. మరి అటువంటి పాత్ర పోషించాడు కదా ఆనాడు. ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన మీద కేసుల్ని మరి విచారిస్తుంది కోర్టులే. అటువంటి కోర్టులో న్యాయమూర్తులను ఎంపిక చేసే ప్రక్రియలో కూడా మరి ఈయన ఉన్నాడు కదా, ఎందుకున్నాడు? ముఖ్యమంత్రికి ఎన్నికయ్యాడు కాబట్టి. సో దాన్ని క్వశ్చన్ చేయాలి అంటే మొత్తంగా అన్నింటినీ క్వశ్చన్ చేయాలి. సడన్గా ఇవాళ తనకు అనుకూలంగా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన మీద కేసులు ఉన్నాయి, ఎట్లా ఇది ఇది అన్యాయం కాదా అంటాడు. ఇది అన్యాయం అయితే అన్నిసార్లు అన్యాయమే. గతంలో కనుక ఎటువంటి ఇబ్బంది లేదు అనుకుంటే ఇప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇది హైకోర్టులో ఉన్నది కేసు, నేను చెప్పినట్టు ఆగస్టులో వేశారు ఫస్ట్ కేసు. ఇప్పుడు ఇది అనుబంధ పిటిషన్ ఇప్పుడు వేసింది. సో కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో తెలియదు. వాళ్ళు కౌంటర్ల కోసం అడిగారు, అంటే కౌంటర్స్ని వేయమని వీళ్ళందరినీ.
గతంలో ఎప్పుడూ కూడా ఈ విధంగా ముఖ్యమంత్రి లేక మంత్రిగా ఉన్నాడు ఆయన, ఆయన మీద ఒక కేసు ఉంది అంటే వెంటనే ఆ కేసుని సిబిఐకో ఈడీకో బదిలీ చేయడం అనేది రేరు, ఆటోమేటిక్గా చేయరు ఎప్పుడు కూడా. మొన్న కూడా యాక్చువల్గా ప్రశ్నించింది హైకోర్టు ఏమని, నేరుగా వాళ్ళని ప్రభావితం చేసింటే ఏమైనా ఆధారం ఉందా మీ దగ్గర అని. సరే, ముఖ్యమంత్రి అన్న తర్వాత మంత్రి అన్న తర్వాత వాళ్ళకి పలుకుబడి ఉంటుంది, వాళ్ళు ప్రభావితం చేయగలరు కావాలి అనుకుంటే అనే విషయం అందరికీ తెలుసు.
అంటే ఖచ్చితంగా ప్రభావితం చేస్తారు ఏపీసీఐడిని గవర్నమెంట్.
అని అని కాదు, ప్రభావితం చెయ్యాలి అనుకుంటే చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళ బాస్ బా ముఖ్యమంత్రి అంటే బాస్ కాబట్టి, మంత్రి అంటే బాస్ కాబట్టి. అయినా కూడా ఇంతవరకు కూడా కోర్టులు ఎప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ అటువంటి కేసుల్ని వేరే వాళ్ళు విచారించాలని చెప్పి చెప్పాల. ఇప్పుడు హైకోర్టు ఎట్లా రియాక్ట్ అవుతుంది అని తెలియదు మనకి. ఒకవేళ అట్లా రియాక్ట్ అయితే ఇక నుంచి అటువంటి కేసులు ఏమొచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఆయనకు సంబంధించిన కేసులు ఆయన ఎక్కడా వేలు పెట్టకూడదు. మరి అంటే వాటిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రభావితం చేసేటువంటి అంశాల్లో ఆయన పాత్ర ఉండకూడదు. ఉదాహరణకి కొన్ని కొన్ని సందర్భాల్లో గవర్నర్తో పాటు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా ముఖ్యమంత్రి గారు కలుస్తాడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇట్లాంటి అకేషన్స్లో. మరి ప్రధాన న్యాయమూర్తి గారిని కలిస్తే కోర్టులో కింద ఉన్నటువంటి జడ్జీలు ప్రభావితం అవుతారా, అవుతారని అనొచ్చా? ఇట్లాంటి ప్రశ్నలు చాలా వస్తాయి. కాబట్టి ఏపీ హైకోర్టు దీని మీద ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఇది ఆసక్తికరమైన అంశమే, ఎందుకంటే ముందు ముందు ఇటువంటి చాలా వస్తాయి. ఎందుకంటే ప్రతి వాళ్ళ మీద ప్రతి వాళ్ళు కేసులు పెట్టుకుంటున్నారు కదా. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టాడు ఈ కల్చరు. తన రాజకీయ ప్రత్యర్థుల మీద కేసు పెడతాడు. కేసు పెట్టిన తర్వాత వాళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ముఖ్యమంత్రి కాకూడదు, ముఖ్యమంత్రి అయినా కూడా ఆ కేసు ఇక్కడ ఉండకూడదు అనేటువంటి కొత్త వాదన ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంతకుముందు గతంలో మనకు ఆ అనుభవం లేదు కాబట్టి ఎవరికి తెలియదు. కాబట్టి ఏ విధంగా ఏపీ హైకోర్టు రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి.
అంటే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉంటుండగా చంద్రబాబు నాయుడు కేసు మాత్రమే ఎందుకు ఇప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు వేశారు పిటిషన్ని?
అది ఆయన ఇష్టం కదా, ఎవరైనా పి పిల్లు అనేది ఎవరైనా వేయచ్చుగా, దాన్ని మనం క్వశ్చన్ చేయలేము. ఎందుకు వేశాడు అంటే ఆయనకి చాలా ఇష్యూస్ ఉంటాయి, చాలామంది వేస్తూ ఉంటారు పిల్స్, మనం కాదనలేము. అది ఆయన కావాలి కాబట్టి వైసీపీకి అనుకూలంగా వేసుకున్నాడు, అందులో తప్పు పట్టడానికి ఏమి లేదు. అది ఇంపార్టెంట్ క్వశ్చనే, అందులో డౌటే ఉంది. ఎందుకంటే అట్లా ఉండొచ్చా ఉండకూడదు అనే విషయం మీద ఒక నిర్ణయాన్ని కోర్టులు కూడా వెలువరించాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తాయో, ఎట్లా మరి దాన్ని ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో చూడాలి.